కమ్మని రుచితో తిన్నాక ఎంతో కంఫర్ట్గా ఉండే ఈ kandhi kattu recipe ట్రై చేశారా? వేడి వేడి అన్నంలో ఈ kandhi kattu పక్కన కొన్ని వడియాలు లేదా వేపుడు కూరతో తింటే సూపర్గా ఉంటుంది. కార్తీక మాసం కాబట్టి ఈ కట్టుని ఉల్లి వెల్లుల్లి వేయకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కాసేపు నానబెట్టిన కందిపప్పు, టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు, పప్పు మునిగేంత నీళ్ళని వేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈలోపు జీలకర్ర, మిరియాలు, ధనియాలు, మెంతులు వేసి వేయించి చల్లారాక మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఈ ఉడికించిన నీళ్ళని ఇంకో గిన్నెలోకి తీసుకొని పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం నూనె, నెయ్యి వేసి వేడయ్యాక అల్లం తరుగు వేసి వేయించి తర్వాత ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి వేగాక పప్పు ఉడికించిన పప్పు నీళ్లు, ఇంకొద్దిగా నీళ్లు, రుచికి తగ్గ ఉప్పు వేసి కాస్త చిక్కగా ఇలా దగ్గరికి మరిగేంత వరకు ఉడికించి ముందుగా గ్రైండ్ చేసిన పొడిని వేసి ఇంకో 2-3 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆపేసి కొత్తిమీర, రుచికి తగ్గ నిమ్మరసంని వేసి కలుపుకోండి.